మంచిర్యాల పట్టణాన్ని రాష్ట్రంలోని నెంబర్ 1 స్థాయికి తీసుకొస్తామని ఎమ్మెల్యే నడిపెల్లి దయాకర్ రావు హామీ ఇచ్చారు. ఈ మేరకు ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరులతో మాట్లాడుతూ మంచిర్యాల నుంచి తొలవాగు ఓవర్ బ్రిడ్జ్ వరకు రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. జిల్లా కేంద్రంలో 136.60 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు.
అందరి సమక్షంలో ఆనాడు ముఖ్యమంత్రిగా నేను అడగడం జరిగింది, సార్ ఈ డ్రింకింగ్ వాటర్ ఇంకా మంచిర్యాల మున్సిపల్ నిధులు కావాలన్నప్పుడు ఆనాడు దాదాపు మనకు 70 కోట్లు ఆనాడు మంజూరు చేయడం జరిగింది. దాదాపు మంచిర్యాల కూడా ఏడు వాళ్ళు మేము గతంలో ఇవ్వడం జరిగింది డైలీ. నస్పూర్లో దాదాపు 3-4 ఏళ్ళ నుంచి మేము 80% డైలీ ఇస్తున్నాం. అంటే మొత్తం మీద నెల లోపలనే మొత్తం కంప్లీట్ అయిపోయిందా? ఒక నెల లోపలనే మొత్తం కంప్లీట్ చేయగలిగినామా? ఆనాడు ఇచ్చిన నీరు తాగిందా తాగలేదా? ఇవాళ ఏమంటున్నారు? ఆనాడు నీళ్ళు కాళ్ళు కడుక్కున్నారట, ఇవాళ నీళ్ళు స్వచ్ఛమైన నీళ్ళట. మరి ఇవి ఎక్కడ నీళ్ళు? ఇవి ఈ నీళ్ళు ఎక్కడికి చెప్పండి దయచేసి ప్రజలకు నేను మనవి చేస్తున్నా. మంచిర్యాల నీళ్ళు తాగలేదా? దాదాపు 16 ఎమ్మెల్యే నీళ్ళు తాగుతున్నారంటే అన్ని ప్రాంతాలు నీళ్ళు ఇచ్చిన రాజీవ్ నీళ్ళు ఇస్తున్నామంటే అవే నీళ్ళు ఇంకే కొత్త స్కీమ్ తీసుకొచ్చారా? ఇది ప్రజలు గమనించాలని కూడా మనం చేయడం జరుగుతుంది. ఇన్ని వర్క్లు అంటే మొదలు పడి చెప్పండి. ఇలా 347 అన్ని ప్రాంతాల్లో మేము వర్కులు పెట్టడం జరిగింది. మరి ప్రభుత్వం 3వ తారీఖు 6వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసింది కదా, ఈ పనులు ఏమన్నా ప్రజలకు అవసరం లేని పనులు. కొన్ని ఇలా Mancherial to Antharam bridge amount sanction, land acquisition దానికోసం గోదావరిలో సర్వే చేయడం, సాయిల్ టెస్టు, ఇలా పని బాగా స్పీడ్గా చేయొచ్చు. 16 కిలోమీటర్ మనకు డిఫరెన్స్ ఉంటుంది ఇలా పెద్దపల్లి పోవడానికి. ముఖ్యమంత్రి ఫౌండేషన్ వేసిన వేయలేదా? వాళ్ళు అక్కడ అటు ఇటు తయారు చేసిన చేసుకోలేదా? ల్యాండ్ అక్వైర్ కూడా తయారు చేస్తున్నారు కదా, ఎందుకు పని జరుగుతం లేదు? ఇది మంచిర్యాల ప్రజల కోసం కాదండి, ఎవరి కోసం? ఈ బ్రిడ్జ్ ఎవరి కోసం? Not only Mancherial, నేరుగా వస్తే మహారాష్ట్ర వాళ్ళకు ఇక్కడ దగ్గర దాకా కూడా ఇది నేరుగా పోయే అవకాశం ఉంది. 15-16 కిలోమీటర్ తేడా ఉంటుంది. అలా చేపట్టినా చేపట్టద్దా? ఎందుకు అది ఏ వర్క్ కూడా మొత్తం ఒక వర్కే పని నడవడం లేదు. ఈవెన్ మా సిడిపి అనుకోండి, డిఎంఎఫ్టీ అనుకోండి, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అనుకోండి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఆ పనులు మేము గతంలో ఇప్పుడు నేను నా ఎమ్మెల్యే ఫండ్ నేను ఇచ్చాను, అది కావన్నా వద్దా? కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి ప్రభుత్వం మీద బురద జల్లి ప్రజల ఆలోచనని మార్చే దిశగా చేసిన తర్వాత ఓట్లేశారు.